మన రాష్ట్రంలో రాబోయే రోజుల్లో వర్షాలు పడేదానికి ఒక మంచి సంకేతం అని కూడా మనం చెప్పుకోవచ్చండి. ఉత్తర తెలంగాణ జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. కాబట్టి రైతులు తక్షణమే చర్యలు తీసుకోవడం అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ Andhra Pradesh Weatherman సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే తెలంగాణ రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రాగల రోజుల్లో మంచి వర్షాలు పడతాయి అని మనం మాట్లాడుకున్నాం కదా. అదే కాకుండా వచ్చేసి 10 నుంచి 18 సెప్టెంబర్ మధ్యలో వర్షాలు బాగా ఉధృతమవుతుంది అన్న దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. సో దాని గురించి వివరంగా మనం మాట్లాడుకుంటాం. ఈరోజు 9వ తారీఖున వర్షాలు ఎలా ఉంది అన్న దాని గురించి కూడా వివరంగా చర్చించుకుంటామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అన్ని ప్రాంతాలు, అన్ని జిల్లాల వారీగా కూడా ఈ వీడియోలో నేను కవర్ చేస్తూ వచ్చానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒకసారి గమనిస్తే బంగాళాఖాతంలో వచ్చేసి ఉపరితల ఆవర్తన ప్రాంతం ఏర్పడేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తుంది. ఒక పక్కన మనం చూస్తే పాకిస్తాన్ వైపుగా ఆల్రెడీ మనకు ఉపరితల ఆవర్తనం అంటే అక్కడ వచ్చేసి అల్పపీడన ప్రాంతం వచ్చేసి బలపడి వాయుగుండంగా మారి తార్ ఎడారి ప్రాంతం మీదుగా వెళ్తుంది. మరోవైపున బంగాళాఖాతంలో వచ్చేసి ఉపరితల ఆవర్తన ప్రాంతం మన రాష్ట్రానికి చాలా దగ్గరగా, అది కూడా ఏంటంటే శ్రీకాకుళం ప్రాంతాన్ని ఆనుకొని ఏర్పడింది. దాని వలన ఏమవుతుందంటే గాలులు వచ్చేసి ఇలా కిందకి ఈ విధంగా అల్పపీడనంలోకి ప్రవేశిస్తుంది. దాని వలన రాగల 24 గంటల్లో వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కూడా విస్తారంగా కురిసే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుందండి. మరోవైపున వచ్చేసి బంగాళాఖాతంలో ఒక పక్కన ఇలా ఉండగా అరేబియా సముద్రంలో కూడా ఋతుపవనాల యొక్క జోరు అనేది బాగా పుంజుకుంది. ఇది వచ్చేసి ఒక మంచి సంకేతం, మన రాష్ట్రంలో రాబోయే రోజుల్లో వర్షాలు పడేదానికి ఒక మంచి సంకేతం అని కూడా మనం చెప్పుకోవచ్చండి. ఇక్కడ తీసుకుంటే శాటిలైట్ ఇమేజ్ను ఒకసారి చూస్తే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రం మీదుగా మనకు తేమ శాతం అనేది బాగా పెరిగింది. ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో వచ్చేసి 100% మనకు హ్యూమిడిటీ కూడా ఆల్మోస్ట్ తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా నమోదవుతుంది. కానీ వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉంది. ఇంకా మనకు 10వ తేదీ రాలేదు కాబట్టి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతానికి పడుతుందండి. అలానే మనకు రాయలసీమ జిల్లాలతో పాటుగా అలానే అంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం పూర్తి స్థాయిలో పొడి వాతావరణం అనేది ప్రస్తుతానికి ఉంది. రాగల 24 గంటల వాతావరణ పరిస్థితి తీసుకుంటే నేను చెప్పిన విధంగానే ఉత్తర తెలంగాణ జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. రాగల 24 గంటలు అంటే ఈరోజు ఉదయం నుంచి రేపు ఉదయం ఈ మధ్య వ్యవధిలో ఈ వర్షాలు అనేవి ఈ ప్రాంతాల్లో పడుతుంది. సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి సమయం వరకు వర్షాలు అనేవి ఉండే అవకాశాలు అయితే మనకు తెలంగాణ రాష్ట్రంతో పాటుగా ఆంధ్రాలో కూడా మనకు కనిపిస్తుంది.
ముందుగా ఒకసారి ఆంధ్ర వివరాలు చూద్దాము. ఈరోజు సాయంకాలం అలానే రాత్రి సమయాలలో ఎన్టీఆర్ జిల్లాలో అక్కడక్కడ మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. గుంటూరు జిల్లాతో పాటుగా మనకు బాపట్ల జిల్లాలో అక్కడక్కడ, దాంతోపాటుగా వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, అనకాపల్లి జిల్లాతో పాటుగా వైజాగ్ నగర పరిసర ప్రాంతాలు అంటే నగర శివారు ప్రాంతాలు, వైజాగ్ నగరం, దాంతోపాటుగా వచ్చేసి విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో వచ్చేసి చల్లా చదురుగా వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే ఒక పక్కన చూస్తే మనకు మధ్య కోస్తాంధ్ర కావచ్చు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు, ఈ జిల్లాల్లో అయితే వర్షాలు అనేవి బాగా విస్తారంగా కురిసే అవకాశాలు, వర్షాలతో పాటుగా పిడుగులు, ఉరుములు, ఈదురుగాలులు కూడా మనకు సాయంకాల సమయంలో ఉండే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయండి. మరోవైపున వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర భాగాలు అంటే నిజామాబాద్, నిర్మల్, అలానే వచ్చేసి జగిత్యాల, సిద్దిపేట, సిరిసిల్ల, దాంతోపాటుగా వచ్చేసి వరంగల్ కావచ్చు, హనుమకొండ, కరీంనగర్, అలానే వచ్చేసి మనకు ఆదిలాబాద్, కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, దాంతోపాటుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా, అలానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మహబూబ్ నగర్ అంటే మహబూబాబాద్ జిల్లా, దాంతోపాటుగా వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని మధ్య భాగాల్లో కూడా కొన్ని వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈవెన్ హైదరాబాద్లో కూడా అక్కడక్కడ ఈరోజు సాయంకాలం సమయంలో వర్షాలను చూసే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయండి. అంటే దాంతోపాటుగా వచ్చేసి మనకు హైదరాబాద్ కొంచెం ఉత్తర భాగంలో ఉండే ప్రాంతాల్లో కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఈరోజు కనిపిస్తుంది. దాంతోపాటుగా రాయలసీమ జిల్లాలు నిన్నటిదాకా 1 లేదా 2 చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితమైంది. కానీ ఈరోజు వచ్చేసి కొన్ని చోట్లకు మాత్రం వర్షాలు పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది. దాంతోపాటుగా వచ్చేసి ఆంధ్ర, తమిళనాడును ఆనుకొని ఉండే ప్రాంతాల్లో అయితే సాయంకాలం అలానే రాత్రి సమయాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో కూడా మనకు విస్తారంగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయండి సాయంకాలం రాత్రి సమయాలలో. సో ఇక్కడ చూస్తే మనకు బాగా ఎక్కువగా పడేది వచ్చేసి మనకు గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలు, అలానే ఉత్తర తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాల్లో విస్తారంగా ఉంటుంది. దక్షిణ భాగం తీసుకుంటే మనకు తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో అయితే కాస్తంత విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలానే రాగల ఒక 15 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే, ఇంతవరకు మనం 10 రోజుల వరకే చెప్పాం. ఇప్పుడు 15 రోజుల వాతావరణ పరిస్థితిని తీసుకుంటే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి దోకా లేకుండా విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు 10వ తేదీ నుంచి 18వ తేదీ మధ్యలో పడే అవకాశాలు అయితే 100 to 100% కనిపిస్తుంది. దాంతోపాటుగా వచ్చేసి ఏమంటే తెలంగాణ రాష్ట్రంలోని పశ్చిమ భాగాలు, దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర భాగాలు, ఆల్మోస్ట్ మనకు ఎంటైర్ తెలంగాణతో పాటుగా రాయలసీమ జిల్లాలోని ఉత్తర భాగాలు, అలానే వచ్చేసి మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే రాగల 15 రోజుల వ్యవధిలో కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో కూడా విస్తారంగా మనకు వర్షాలు ఉండే సూచనలు బాగా కనిపిస్తున్నాయి.
దాంతోపాటుగా వచ్చేసి రాయలసీమ జిల్లాల్లో మాత్రం సాధారణ వర్షపాతం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే మిగిలిన రాయలసీమ జిల్లాలు ఇక్కడ చూసినామంటే ఈ పార్ట్ మాత్రం మనకు సాధారణ వర్షపాతం ఉండే అవకాశాలు కనిపిస్తుంది. హైదరాబాద్కి కాస్తంత పక్కనున్న ప్రాంతాలంతా మనకేమంటే సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో అయితే సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు, అలానే మనకు అంటే దక్షిణ రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో వచ్చేసి సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు. సో ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో మనకు సాధారణం లేదా సాధారణం కంటే ఎక్కువగా ఇలాంటి పరిస్థితి మనకు రాగల 15 రోజుల వ్యవధిలో కనిపిస్తుంది. ముఖ్యంగా 10 నుంచి 18 మధ్యలో ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో మనకు సాధారణం కంటే ఎక్కువగా మనకు వర్షాలు పడే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయండి. అలానే వచ్చేసి ఇంకొక వెదర్ మోడల్ కూడా మనకు సిమిలర్ ప్యాటర్నే చూపిస్తుంది. సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు వచ్చేసి తిరుపతి, చిత్తూరు జిల్లాలో చూపిస్తుంది. అలానే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో సాధారణం కంటే ఎక్కువగా, దాంతోపాటుగా వచ్చేసి మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణం కంటే ఎక్కువగా, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు చూపిస్తున్నాయి. రాయలసీమ జిల్లాల్లో సాధారణ వర్షపాతం అనేది మనకు బాగా మ్యాప్స్ అనేవి ఇండికేట్ చేస్తున్నాయి రానున్న రోజుల్లో. సో డెఫినెట్గా అల్పపీడనం వర్షాలు అనేవి మనకు డెఫినెట్ అంటే 100 to 100% మన రాష్ట్రంలో పడే అవకాశాలు, తెలంగాణ రాష్ట్రంలో పడే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి రైతులు తక్షణమే చర్యలు తీసుకోవడం అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. అలానే ఈవెన్ ECMWF weather model వాళ్ళు కూడా మనకు రాయలసీమ జిల్లాలతో పాటు అంటే రాయలసీమ జిల్లాల్లోని ఉత్తర భాగాలు అంటే ముఖ్యంగా వచ్చేసి మనకు కర్నూలు, నంద్యాల జిల్లాలతో పాటుగా కొంచెం వైఎస్ఆర్ కడప జిల్లా, అలానే వచ్చేసి మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రం, దాంతోపాటుగా వచ్చేసి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలు, అంటే ఆల్మోస్ట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉండే విధంగా 10 నుంచి 15 సెప్టెంబర్ మధ్యలో చూపిస్తున్నారు. ఇంకా మనకు ఎక్స్టెండ్ అవుతుంది ఇది 15 నుంచి 18 వరకు కూడా మనకు ఎక్స్టెండ్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. సో కాబట్టి అందరికీ చాలా ఇంపార్టెంట్ అయిన ఇన్ఫర్మేషన్ ఇది. ఇది అంటే మొత్తం మీద మనం చూస్తే రాయలసీమ జిల్లాల కంటే తెలంగాణ రాష్ట్రం బాగా బెనిఫిట్ చెందే అవకాశాలు అయితే ఈ వర్షాల వల్ల కనిపిస్తుందండి. మొత్తం మీదుగా మనకు మూడే మూడు పాయింట్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అలానే వచ్చేసి ఆంధ్రాలో మనకు వర్షాలు అనేవి బాగా పెరిగే అవకాశాలు కనిపిస్తుంది రాగల 24 గంటల్లో. ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో వర్షాలు అనేవి బాగా ఎక్కువయ్యే సూచనలు ఉన్నాయి. రెండో పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మనకు ముఖ్యంగా ఏమంటే కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు బాగా వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యమైనది గోదావరి జిల్లాలతో పాటుగా మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అనేవి రాగల 24 గంటల్లో పడే అవకాశాలు కనిపిస్తుంది. అన్ని చోట్లలో వర్షాలు అనేవి సాయంకాలం లేదా రాత్రి సమయాలలోనే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా మూడో పాయింట్ ఏంటంటే మనకు వర్షాలు అనేవి రాగల రోజుల్లో ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తుంది. రాగల 15 రోజుల వ్యవధి తీసుకుంటే సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం మన రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉండే అవకాశాలు కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాల్లో మాత్రం సాధారణ వర్షపాతం ఉండే అవకాశాలు కనిపిస్తుంది. దాంతోపాటుగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అల్పపీడనాలు వరుసగా వచ్చే అవకాశాలు కూడా మన రాష్ట్రం వైపుగా కనిపిస్తున్నాయండి. Thanks for watching this video.